Shri గురుభ్యో నమః. భారతదేశం ఋషుల భూమి. మన దేశంలో అనేక మంది ఋషులు జన్మించారు. అనేక సంస్కారాలను ఇక్కడి ప్రజలకు అందించారు. కేవలము మనకు అందించడమే కాదు, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ప్రజలకు కూడా అందించాలని ప్రయత్నం చేశారు. ఎందువల్లంటే మనిషి తనకున్నది తాను తినడం ప్రకృతి, మరోడుకున్నది దోచుకోవడం వికృతి, తనకున్న దాంట్లో మరొకడికి పెట్టడం సంస్కృతి. అటువంటి సంస్కృతి వెల్లివిరిసినటువంటి జాతి మనది. అందువల్ల మన ఋషులు కేవలం మన దేశం గురించి ఆలోచించలే, మన యొక్క సంస్కారాల్ని యావత్ ప్రపంచంలో కూడా వ్యాప్తం చేయాలనుకున్నారు. అందువలనే సాంస్కృతిక విస్తరణ కోసం మన వాళ్ళు ప్రయత్నం చేశారు, సామ్రాజ్య విస్తరణ కోసం ప్రయత్నం చేయలే. కానీ దీనికి భిన్నంగా ఐరోపా దేశాల వాళ్ళు సామ్రాజ్య విస్తరణ కోసం ప్రయత్నం చేశారు. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మన సంస్కారాల్ని 10 మందికి పంచిపెట్టడానికి ప్రయత్నం చేశాం. ఎందువల్లంటే మన ఆలోచన ఏంటంటే లోకా సమస్త సుఖినోభవంతు, ఇది మన ఆలోచన. కాబట్టి మనము వలస వెళ్ళినట్లు కాదు, మనము మన యొక్క సంస్కారాలను 10 మందికి పంచడానికి వెళ్ళాం. కానీ ఐరోపా దేశాలు చూసినట్టయితే అవి వలసవాదం ప్రోత్సహించాయి. వలసవాదాన్ని ప్రోత్సహించి వలసవాదం పేరున వెళ్ళి అక్కడ ఉండేటువంటి వాళ్ళ యొక్క భూముల్ని లాక్కున్నాయి, అక్కడ ఉండేటువంటి వాళ్ళ యొక్క ప్రజల సంస్కృతిని నాశనం చేయడానికి ప్రయత్నం చేశాయి. మనం చూసినట్టయితే మన యొక్క ఋషులు జపాన్, రోమ్, రష్యాలో కాస్పియన్ సముద్రం అని చెప్పి ఉంది. ఆ కాస్పియన్ సముద్రం అనేటువంటి పేరు ఎందుకు వచ్చిందంటే కశ్యపుడు అనేటువంటి ఋషి అక్కడికి వెళ్ళాట. అందుకని కాస్పియన్ సీ అని అక్కడ ఉండేటువంటి సముద్రానికి ఆ పేరు వచ్చింది. కంబోడియా మన యొక్క ఋషుల్లో గొప్ప ఋషి కౌండిన్యుడు వెళ్ళాడు కంబోడియా. ఇవాళ కంబోడియాలో చాలా పెద్ద విష్ణు దేవాలయం ఉంది, మనందరికీ తెలుసు. ఈ మధ్య అనేక ప్రసార మాధ్యమాల్లో ఆ విషయం కనబడుతూ ఉన్నది. Thailand, Philippines, Tibet, Korea, Laos, England, Burma, Malaya, Arabia, Siberia, అలాగే అమెరికాలో మెక్సికో, పెరు అనేటువంటి రెండు దేశాలకు వెళ్ళారు మన వాళ్ళు. అక్కడ ఇంకా మయా అనేటువంటి రెండు సంస్కృతుల్ని వెల్లి విరిసేలా చేశారు. సుమారుగా వందల సంవత్సరాల పాటు ఆ సంస్కృతులు వెల్లివిరిసిన కారణంగా అక్కడ ప్రజలు చాలా సుఖ సంతోషాలతో జీవించారు. అలాగే ఆస్ట్రేలియా వెళ్ళారు. ఆస్ట్రేలియాలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు శైవారాధకులు అని చెప్పి మన కంచి పెద్దస్వామి ఆయన చెప్తూ ఉండేవారు. వాళ్ళు శివుణ్ణి వాళ్ళు ఆరాధన చేస్తూ ఉండేవాళ్ళు అని చెప్పి ఆయన చెప్తూ ఉండేవారు. చైనా, బాబిలోనియాలో ఉన్నటువంటి శిలా శాసనాల్లో చరకుడు, సుశ్రుతుడు వాళ్ళ యొక్క వైద్య గ్రంథాలు, దానికి సంబంధించినటువంటి ఆనవాళ్లు బయటపడ్డాయి. అంటే మన వాళ్ళు వెళ్ళినప్పుడు కేవలము వాళ్ళు ఉట్టి చేతులతో వెళ్ళలే, మన యొక్క ఆధ్యాత్మిక సంపదను, మన వైద్య విధానాలను, మన యొక్క వైజ్ఞానిక సంపదను కూడా తీసుకుని వెళ్ళారు. కాబట్టి విజ్ఞానాన్ని 10 మందికి పంచేందుకు వెళ్ళారు మన వాళ్ళు. అట్లాగే జర్మనీలో మనం అందరికీ తెలుసు, భారద్వాజుడి యొక్క విమాన శాస్త్రాన్ని వాళ్ళు ఆధారంగా చేసుకుని విమానం యొక్క నమూనాలను తయారు చేయడానికి ప్రయత్నం చేశారు. ఈజిప్ట్, సుమేరియా, గ్రీసు, ఇట్లా అనేక దేశాలకు మన వాళ్ళు వెళ్ళారు. జపాన్లో మన వాళ్ళు చూసినట్టయితే అక్కడ ఉండేటువంటి నిర్మాణాలు కానీ, చిత్రకళ కానీ, రామాయణ భారతాల పట్ల వారికి ఉన్నటువంటి శ్రద్ధ కానీ, అక్కడ ఉండే సంస్కృత భాష యొక్క ప్రయోగం కానీ, సంస్కృత భాష పట్ల వారికి ఉన్నటువంటి శ్రద్ధ కానీ, ఇవన్నీ చూసినట్టయితే మనకేమనిపిస్తుందంటే భారతదేశం నుంచి వెళ్ళినటువంటి ఈ ఋషులు, ఈ మునులు వాళ్ళు పడవల్లో ఆ విధంగా వెళ్ళారు. సముద్రాల మీద ప్రయాణం చేస్తూ సంవత్సరాల పాటు ప్రయాణం చేస్తూ వెళ్ళారు. కానీ వాళ్ళ యొక్క ఆలోచన ఏంటంటే మనదైనటువంటి సంస్కారాల్ని 10 మందికి పంచిపెట్టాలి. ఈ యూరోప్ దేశాల వాళ్ళు, ఈ సామ్రాజ్య విస్తరణతో వెళ్ళినటువంటి క్రైస్తవ మిషనరీలు ఆఫ్రికా వెళ్ళారు. మన వాళ్ళు కూడా వెళ్ళారు ఆఫ్రికా. కానీ వాళ్ళు ఆఫ్రికా వెళ్ళి వాళ్ళ భూముల్ని లాక్కున్నారు. కానీ మనం అలా చేయలే. మనం ఎక్కడికి వెళ్ళినప్పటికి కూడా ఏ విధమైనటువంటి దోపిడీ చేయలే. ఇవాటికి కూడా మనము మన యొక్క సాధువులు, సంతులు, మన మహాపురుషులు అనేక మంది ఇప్పటికీ విదేశాలకు వెళ్తారు, ప్రవచనాలు ఇస్తారు. కానీ అక్కడుండేటువంటి సంస్కృతిని దోచుకోవాలని కానీ, అక్కడుండే భూములను లాక్కోవాలని కానీ మనం ఎప్పుడు అనుకోలే. దీనికి అంతటికీ కారణం ఏంటంటే మన యొక్క ఆలోచనలో మనము పరమాత్మ యొక్క స్వరూపాన్ని అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు అన్నాం. ఆయన అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఒక జగత్ విఖ్యాతమైనటువంటి ఒక స్వరూపాన్ని మనం ఆయనకి ఇచ్చాం. అందువలన ఆయన యొక్క ఆశీస్సులు అందరికీ అందాలి అనేటువంటిది మన యొక్క ఆకాంక్ష. కానీ దీనికి భిన్నంగా ఐరోపా దేశాల వాళ్ళు చేసినటువంటి విస్తరణలో వాళ్ళు ఎంతసేపు కూడా సెక్యులరిజం, ఈ సెక్యులరిజం చుట్టూ తిరిగారు.
అంటే భౌతికమైనటువంటి విలాసాలు, వినోదాలు, భౌతికమైనటువంటి సుఖాల కోసమే వాళ్ళు ప్రయత్నం చేశారు కానీ వాళ్ళు వేరే రకంగా ఆలోచన చేయలే. అందువలన అక్కడెక్కడా కూడా సంస్కారాలేవి నిర్మాణం కావాల. ఎంతసేపు ఈ ఐహికమైనటువంటి సుఖాల వెనుక పరిగెత్తేటువంటి ప్రజా సమూహాన్నే మనం అక్కడ చూస్తాం. అందువలన ఇవాళ అక్కడ అనేక సంస్కృతులు నాశనం అయిపోయినాయి. ప్రపంచంలో 28 దేశాల సంస్కృతులు నాశనం అయిపోయినాయి. ప్రాచీనమైనటువంటి నాగరికత కలిగినటువంటి గ్రీకు దేశం ఇవాళ మనం చూసినట్టయితే గ్రీస్ హ్యాస్ బికమ్ బ్యాంక్రప్ట్. కాబట్టి భౌతికమైనటువంటి ఆలోచనలు వాళ్ళు పంచాలని ప్రయత్నం చేశారు, భౌతిక సుఖాల వైపు ప్రజల్ని పరిగెత్తాలని ప్రయత్నం చేశారు. కానీ అది సఫలం కాలేదు. అది జీవనానికి సుఖాన్ని అందించలేదు, ప్రజలకు సుఖాన్ని అందించలేదు. కానీ మన యొక్క మహాపురుషులు, మన ఋషులు ప్రజలకి సంస్కారాలని పంచడానికి ప్రయత్నం చేశారు. మన యొక్క ఋషుల భూమి నుంచి మనము ఏదైతే ఒక సంస్కారాన్ని, ఏదైతే ఒక ఆలోచన మనం గ్రహిస్తామో దీనికి కారణం ఏంటంటే వాళ్ళందరూ కూడా కాషాయాంబరధారులు. ఇక మన దేశంలో మనం గురు పరంపర గురించి ఆలోచించినట్టయితే మన దేశంలో పరమ గురువులు ఉన్నారు. హిమాలయాల్లో కైలాసగిరి ప్రాంతంలో, ఆ కైలాసగిరికి ఉత్తర ముఖంలో ఉన్నటువంటి గుహల్లో వీళ్ళు నివసించేటువంటి వాళ్ళు సామాన్య మానవులు, కానీ సాధన ద్వారా వాళ్ళు ఋషులయ్యారు. అనేక మంది మనం చూసినట్టయితే శ్రీ గురుభ్యో నమః, పరమ గురుభ్యో నమః, పరమేష్టి గురుభ్యో నమః, సప్త ఋషిభ్యో నమః, ధ్రువాయ నమః, సనకాయ నమః, సనందనాయ నమః, సనత్కుమారాయ నమః, మైత్రేయాయ నమః, శుకాయ నమః, వేదాయ నమః, వ్యాసాయ నమః, నారదాయ నమః, పరబ్రహ్మణే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అంటూ ఈ గురు పరంపరను వర్ణిస్తారు. మైత్రేయ మహర్షి శ్రీకృష్ణుడి ద్వారా శ్రీకృష్ణుడితో నియమితుడైనటువంటి కలియుగాంతం వరకు శ్రీకృష్ణుడితో నియమితుడైనటువంటి జగద్గురు ఆయన మైత్రేయ మహర్షి. మైత్రేయ మహర్షి యొక్క గురువు పరాశరుడు. మైత్రేయ పరాశర సంవాదమే విష్ణు పురాణం. ఆ విష్ణు పురాణాన్ని పరాశరుడి యొక్క కొడుకుడు, సత్యవతి పరాశరుల యొక్క కొడుకు వ్యాసుడు 18 పురాణాలుగా దాన్ని వర్ణించాడు. నిజానికి విష్ణు పురాణం యొక్క అధ్యయనం 50 ఏళ్ల పాటు జరిగిందిట. కాబట్టి ఈ ఋషుల అందించినటువంటి ఈ పురాణాల్లో అనేక నీతి కథలు ఉన్నాయి, అనేక విలువలను పెంచి పోషించేటువంటి కథలు ఉన్నాయి, అనేక సంస్కారాలు అందించేటువంటి కథలు ఉన్నాయి. అలాగే శ్రీకృష్ణుడు ఆయన జగద్గురు.
ఆయనకి తెలియనటువంటి శాస్త్రం లేదు. ఆయన మనం అంటాం కృష్ణం వందే జగద్గురుం అంటాం. ఆయన గీతాచార్యుడు. భగవద్గీత అనేటువంటిది మత గ్రంథం కాదు. భగవద్గీత చక్కటి పనిమంతుల్ని, నీతిమంతుల్ని, వ్యక్తిత్వ వికాసాన్ని నిర్మాణం చేసేటువంటి ఒక ఆదర్శ జీవన గ్రంథం. అందువల్లనే భగవద్గీతని మన యొక్క దేశ పాలకులు కూడా ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా భగవద్గీతని ఆయా రాజులకి ప్రదానం చేస్తున్నారు బహుమతిగా. భగవద్గీత జీవన సారాంశం. శ్రీకృష్ణుడు సాందీపని ఆశ్రమంలో విద్యను అభ్యసించాడు. ఆయన 64 రోజుల్లో 64 కళలను అభ్యసించాడు. ఆయన అంతటి చక్కటి విజ్ఞానవంతుడు, ఆయన అంతటి ప్రతిభాశాలి, అంతటి ఏకసంధాగ్రహి. ఆయన తన యొక్క గురువుకి గురుదక్షిణగా ఆ గురువు యొక్క కొడుకు, సాందీపని యొక్క కొడుకు అకాల మరణం పొందితే యముడి దగ్గరకు వెళ్ళి యముడితో యుద్ధం చేసి మళ్ళీ ఆ సాందీపని యొక్క కొడుకుని ఆయనకు గురుదక్షిణగా సమర్పణ చేస్తాడు. అట్లాంటి శ్రీకృష్ణుడు గీతను అందించాడు. అందువల్ల మనం జగద్గురువు అంటాం. శ్రీకృష్ణుడి యొక్క ప్రణాళిక మేరకు వ్యాసుడు భారత భాగవతాది గ్రంథాలు రాశాడు. ఈ భారత భాగవతాది గ్రంథాలు కూడా అవి జీవన విలువల్ని ప్రతిబింబించేటువంటి గ్రంథాలు. దూర శ్రవణంతో భగవద్గీతను విని భారతంలో వ్యాసుడు భగవద్గీతను నిక్షిప్తం చేశాడు. వ్యాసుడు సుమారుగా భారతంలో శంతను నుండి జనమేజయుడు దాకా 8 తరాల పాటు అందరినీ కూడా చూశాడు. భారతంలో భాగవతంలో ప్రతి ఘట్టంలో కూడా వ్యాసుడు ఆ జరిగినటువంటి సంఘటనలన్నింటినీ కూడా ఆయన ప్రత్యక్ష సాక్షిగా ఉన్నాడు వాటికి. ఆయన ఆ పాత్రలన్నింటికి కూడా ఆయన చెప్పేవాడు. ఆయన తన యొక్క కుటుంబంలో ఉన్న వాళ్ళందరికీ కూడా సంస్కారాలు నేర్పేవాడు, సరిగ్గా ఉండమని చెప్పేవాడు, నీతివంతంగా ఉండమని చెప్పేటువంటి వాడు, హితబోధ చేసేటువంటి వాడు. ఆయన ఋషి. ఆయన ఋషి బలంతో వయోవృద్ధుడైనప్పటికీ కూడా ఆయన తన యొక్క ఆయుష్ని చిరంజీవిగా ఆయన పెంచి పోషించుకుంటూ వచ్చాడు. నిజానికి వ్యాసుడు అనేటువంటిది ఒక వ్యక్తి కాదు, అదొక పీఠం, వ్యాసపీఠం అంటుంటారనమాట. మన ద్వాపరయుగంలో ప్రతి ద్వాపర యుగానికి మళ్ళీ ఆ వ్యాసపీఠం అనేటువంటిది మొదలవుతుందన్నమాట. సో ద్వాపర యుగం నుంచి మళ్ళీ ద్వాపరయుగం వచ్చే వరకు ఆ వ్యాసపీఠం అనేటువంటిది ఉంటుందన్నమాట. ఆ విధంగా వ్యాసుడు అనేక విషయాల్ని మనకి భారత భాగవతాది గ్రంథాల ద్వారా అందించాడు. అందువలన వ్యాసుణ్ణి మనం ఆది గురువు అంటుంటాం. అందువలనే గురు పూర్ణిమని వ్యాస పూర్ణిమగా మనం జరుపుకుంటూ ఉంటాం. వ్యాసుడు యొక్క శిష్యుడు వైశంపాయనుడు. వైశంపాయనుడు భారత కథను బాగా ప్రచారం చేశాడు. వ్యాసుడి యొక్క నలుగురు శిష్యుడు కూడా జైమిని, వైశంపాయనుడు, శంతనుడు, పురులుడు, వీళ్ళందరూ కూడా నాలుగు వేదాలని నాలుగు వైపులా తీసుకువెళ్ళారు. ఆ విధంగా వేద ప్రచారం చేశారు. మరి వేదాలు అర్థం కావేమో అని బ్రహ్మసూత్రాలు రాశారు. బ్రహ్మసూత్రాలు కూడా అర్థం కావేమో అని పురాణాలు, నీతి కథలు ప్రజలకు అందించారు. సామాన్యుడు కూడా విలువల భారతాన్ని అందించినటువంటి వాడు వ్యాసుడు. అందువలన వ్యాసుడు భారతీయ జీవనానికి ఆయన ఒక గురువు, భారతీయ జీవన విలువలకు ఆయన గురువు. అందువలనే వ్యాసుడిని మనం ఆది గురువుగా కీర్తిస్తాం. వ్యాసుడు ఆయన నల్లగా ఉండేవాడు, అందుకని ఆయనకి కృష్ణ అనే పదం ఆయన యొక్క పేరులో కలిసింది. ద్వీపంలో జన్మించాడు ఆయన, అందుకని ద్వైపాయనుడు అన్నారు. అట్లాగే బదరికాశ్రమంలో ఉన్నాడు కాబట్టి బాదరాయణుడు అన్నారు. వేదాలను విభజించాడు, ప్రజలకు అందించాడు కాబట్టి వేదవ్యాసుడు అన్నారు. ఆ విధంగా వ్యాసుడు మనకి ఆది గురువు. అసలు గురు అంటే ఏమిటి? గు అంటే అంధకారము, రు అంటే ప్రతిబంధకము. అంధకారానికి ప్రతిబంధకమైనటువంటిది అంటే చీకటికి ప్రతిబంధకమైనటువంటిది వెలుగు, చీకటిని తొలగించేటువంటిది వెలుగు. కాబట్టి గురువు అనే ఒక పదంలోనే ఆ యొక్క అర్థము నిమిడి ఉందన్నమాట. గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నారు కబీర్దాసు. గురువు గోవిందుడు ఇద్దరు కనబడితే ఎవరికి నమస్కరించాలి అంటే గురువుకి నమస్కరించాలి అన్నాడు. ఎందుకంటే ఫలానా వాడు గోవిందుడు అని చెప్పింది కూడా గురువే. కాబట్టి గురువు ఆత్మజ్ఞానాన్ని అందించేటువంటి వాడు అని చెప్పి మనకు అర్థమవుతుంది. అట్లాగే గురువు త్రిమూర్త్యాత్మకము. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు. పార్వతీదేవి బ్రహ్మత్వాన్ని పొందడానికి మార్గం ఏమిటి అని శివుణ్ణి అడిగింది. ఆయన గురుగీత అనే దాన్ని ఉపదేశించాడు. ఆ గురుగీతలో గురువులోనే బ్రహ్మను చూడమని ఆయన చెప్పాడు. మన యొక్క దైనందిన కార్యక్రమంలో కూడా మనము మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అంటుంటాం. కాబట్టి ఆచార్యుడు దైవంతో సమానం అనేది మన యొక్క సంస్కృతిలో మనము అనాదిగా పాటిస్తున్నటువంటి విషయం. అయితే కేవలము గురువు కేవలం జ్ఞానాన్ని అందించేటువంటి వాడేనా?
ఆత్మజ్ఞానాన్ని అందించేటువంటి వాడేనా? అవసరమైతే దేశ రక్షణలోను ధర్మ రక్షణలోను శిష్యులను సమాయత్తం చేయగలడా అని మనం ఆలోచించినట్టయితే మన చరిత్రలో మనకి అనేక, మన పురాణాల కాలం నుంచి, మన చరిత్ర కాలం నుంచి మనకి అనేక సంఘటనలు మనకి ఉదాహరణలుగా నిలుస్తాయి. ఈ కాషాయ ధ్వజము ధరించినటువంటి వాడు, ఈ కాషాయ ధ్వజం ధరించినటువంటి రాజులు, వీరులు, కాషాయ వస్త్రధారులైనటువంటి వారి గురువులు, వీళ్ళందరూ కూడా మనకు ఆరాధ్యం. అందుకని కాషాయ వస్త్రము అసలు ఈ భారతీయ సంస్కృతికి ప్రతీక. ఈ కాషాయ వస్త్రాన్ని చూడగానే మన చరిత్ర, మన పురాణాలు, మన ఇతిహాసాలు, మన విలువలు ఇవన్నీ కూడా మనకు కనపడుతూ ఉంటాయి. అందువల్ల కాషాయ వస్త్రాన్ని కూడా మనము గురువుగా భావించాలి అనేటువంటి ఆలోచన కొంతమంది జాతీయవాదుల్లో బాగా ప్రబలంగా ఉన్నది. ఇవాళ ఆ పనిని అనేక సాంస్కృతిక సంస్థలు నిర్వహిస్తూ ఉన్నాయి. కాబట్టి కాషాయ ధ్వజం, కాషాయపు కాంతులీను క్రాంతి కేతనమ్ము పట్టి హిమవన్నగ ధీరత్వం హిందూ సంద్ర గాంభీర్యం గంగా సింధు పొంగుల అంగారమి నీవై ఇలా ఎత్తర జెండెత్తర ఎలుగెత్తర పరువెత్తర కాషాయపు కాంతులీను క్రాంతికేతనమ్ము పట్టి. ఆ కాషాయపు కాంతులీను, ఆ కేతనాన్ని, ఆ క్రాంతి కేతనాన్ని రక్షించడానికి అనేక ప్రయత్నాలు జరిగినాయి. మనం తీసుకున్నట్టయితే రామాయణ కాలం నుంచి వానర వీరుల చేరిచి రణమున రవ్యత నింపి రావణాది వైరిమూక రణమున రయమున గూల్చిన రామబాణ బలం నీకు స్ఫూర్తి సుధల స్పృహనీయగా. రాముడు ఎవరి గురుత్వంలో? వశిష్ఠ విశ్వామిత్రులు ఆయనకు గురువులు. కేవలము వాళ్ళకి ఆయనకి అస్త్రశస్త్ర విద్యల్ని అభ్యసింపజేయడమే కాదు, ఆత్మజ్ఞానాన్ని ప్రబోధించడమే కాదు, అవసరమైతే రాక్షస సంహారం కోసం రాముణ్ణి ప్రేరేపించినటువంటి వాళ్ళు వశిష్ఠ విశ్వామిత్రుడు. అలాగే శ్రీకృష్ణుడు చూసినట్టయితే సజ్జనులను సంఘటించి బాంధవ్యం బలిమి కూర్చి పాండవాది హితులగూడి పాంచజన్యమూదినట్టి ధర్మ విజయ రథ సారథి కృష్ణ కృష్యనీ తృష్ణగా. ఆయన కురుక్షేత్రం నడిపాడు. ఆ కురుక్షేత్రంలో ఆ రథం మీద ఈ కాషాయ ధ్వజం రెపరెపలాడింది. ఆ కృష్ణుడు సాందీపని ఆశ్రమంలో విద్యను అభ్యసించాడు. కొండ కోన వాసమైన మావళీల సహవాసం, కొండ పిండి చేయునట్టి పూనిక పూచిన నిమిషం, మాధవులుగా మార్చి శత్రు గుండెల చీల్చిన రోషం, శివప్రభుని తంత్రశక్తి మంత్రంలా మది పండగ. శివాజీ 35 సంవత్సరాల పాటు నిద్ర లేకుండా యుద్ధాలు చేశాడు. 15 సంవత్సరాల పాటు వయసులోనే కత్తి పట్టుకున్నాడు. శివాజీ యొక్క గురువు సమర్థ రామదాస స్వామి శివాజీకి ప్రబోధం చేశాడు.
శత్రు వీరులను ఎదుర్కోమన్నాడు. శివాజీ తర్వాత మరో 200 సంవత్సరాల పాటు ఎవరు కూడా భారతదేశం మీద కన్నెత్తి చూడనటువంటి శౌర్యాన్ని ప్రదర్శించాడు. అలాగని ఆయన తన కోసం ఏది చేయలే, హిందూ సమాజం కోసం చేశాడు. తన వీర్యము, తన క్షాత్రము అంతా కూడా హిందూ సమాజ సంరక్షణ కోసం, హిందూ సంస్కృతి యొక్క సంరక్షణ కోసం ఆయన చేశాడు. భిల్లుల మలచిన రాణా గురు గోవింద్ సిక్కు సేన. సిక్కు గురువుల యొక్క పరంపర చూసినట్టయితే హిందూ ధర్మం కోసం పనిచేశారు వాళ్ళందరూ కూడా. మనం గురు గోవింద్ సింగ్ చూసినట్టయితే గురు గోవింద్ సింగ్ యొక్క కొడుకులు గురు గోవింద్ సింగ్ అందరూ కూడా ఆ గురు పరంపరలో అనేక మంది వాళ్ళ యొక్క బలిదానాలు చూసినట్టయితే అవన్నీ కూడా హిందూ ధర్మ రక్షణ కోసం. గురు గోవింద్ సిక్కు సేన యవనుల యమరి కంపిన పుష్యమిత్ర పుడమి సేన. పుష్యమిత్రుడు ఆయన గురువు పతంజలి మహర్షి. పతంజలి మహర్షి ఆయన్ని సమాయత్తం చేశాడు. శత్రు యవనులు దండెత్తి వచ్చినప్పుడు రాజు బృహద్రథుడు నిర్వీరుడై ఉంటే స్వతంత్ర సేన నిర్మాణం చేసి శత్రు యవనులను ఎదుర్కొనేట్టుగా చేశాడు పుష్యమిత్రుణ్ణి. ఆ విధంగా పుష్యమిత్ర పుడమిసేన ఖారవేల ఛత్రసాల కష్టఫలం క్రాంతిదళం చాణక్యుని భ్రతక బలం భారతీయ ఆత్మబలం. చాణక్యుడు ఒక చంద్రగుప్తుడిని నిర్మాణం చేశాడు. ఆ విధంగా చూసినట్టయితే మనం చరిత్రలో అనేక సంఘటనలు ఆ విధంగా కేవలము జ్ఞానబోధే కాదు, వీరవ్రతాన్ని తన శిష్యులకు నేర్పి దేశ రక్షణలో ధర్మ రక్షణలో ముందున్నటువంటి వాళ్ళు అనేక మంది కనబడతారు. ఒక శంకరాచార్యుడు, ఆయన యొక్క అద్వైతం, ఆ అద్వైత భావనతో ఆయన ఒక చండాలుడిలో శివుణ్ణి చూశాడు. చండాలుడు అంటే అది భాషాపరమైనటువంటి పదం కాదు, అదొక వృత్తి. ఆ వృత్తిలో ఆయన ఆ యొక్క వ్యక్తిలో శివుణ్ణి చూశాడు, శివదర్శనమైంది. రామానుజాచార్యుడు, నువ్వు నీకు తప్ప వేరే వాళ్ళకి గనక ఈ నారాయణ మంత్రాన్ని ఉపదేశించినట్టయితే నువ్వు నరకానికి పోతావని గురువుగారు చెప్పినప్పటికి కూడా అందరి ముందు కూడా కోవెలను ఎక్కి అందరికి కూడా నారాయణ మంత్రాన్ని ఉపదేశించాడు రామానుజాచార్యుడు. అందరికి సంక్షేమమే వాళ్ళ యొక్క ఆలోచన. ఆ విధంగా బుద్ధుడయ్యాడు. అంతకుముందు సిద్ధార్థుడు, గౌతముడు బుద్ధుడయ్యాడు. అన్నీ త్యజించాడు. ఈ త్యజించడం అనగానే మనం ఏమనుకుంటామంటే అసలు మొత్తం అన్నీ కూడా వదిలేసేయాలేమో అనుకుంటాం. కానీ మనలో ఉన్న అవలక్షణాలను, కుసంస్కారాలను వదిలేయడం కూడా త్యాగమే. ఆ విధంగా త్యజించినటువంటి సిద్ధార్థుడు బుద్ధుడయ్యాడు. అదేవిధంగా రామకృష్ణుడి యొక్క శక్తిపాతంతో నరేంద్రుడు వివేకానందుడయ్యాడు. బాధామయ గాథలలో నడిచే భారతీయ నవజన సమూహమా, ఎన్నాళ్ళెన్నాళ్ళీ బానిస వ్యథ, ఎన్నాళ్ళెన్నాళ్ళీ వేదన కథ, శక్తి లేని ఓ జడ సమాజమా, ముక్తి లేదు నీ విట్లేయుండిన బలముపస్వ బలముపస్వ హిందూ, అభి అభి బలహీనత విడుము, బలమే జీవనము, బలహీనత మృతి, అఖండ ధైర్యోత్సాహ శాంతులే శాక్తేయోపాసనమే మనుగడ సుధర్మనిష్టయ సర్వోత్తమ గతి. గొణుగుడు సణుగుడు మోకరింపులు పులిచారల బుడిద ప్రదర్శనలు అసమర్థతలు అలసత్వ భావన వలదిప్పుడు నవభారత వనమునకు కావలి విప్లవ కదంబమాలిక నిత్యము లక్షల కీటకంబులిల పుట్టుట లేదా చచ్చుట లేదా శిలకు నీకు భేదంబే లేదా సర్వశక్తిమంతుని స్వరూపమా విశ్వ ఖగోళ మహాసామ్రాట్టు రాజసతత్వమునే రగిలింపుము భూఖండములో ఆర్యుడొక్కడును పస్తుండిన పగులును నా గుండియ. అజ్ఞుడు ప్రాజ్ఞుడు ధనికుడు పేద బ్రాహ్మజ్ఞుడు శపజుడు నావారే నా సోదరులే నా ప్రాణంబే నా నవోజ్వల జీవన శక్తులే అని వివేకానందుడు ప్రబోధము చేసినాడు. ఆ వివేకానందుడి యొక్క ప్రబోధము ఒక పండితుణ్ణి ఒక పామరుణ్ణి ఏకం చేసింది. అటువంటి తత్వ చింతన చేశాడు ఆయన. ఆయన అమెరికా వెళ్ళి అమెరికన్ సోదర సోదరీమణులారా అని అనడమే ఒక తత్వం, ఒక తత్వ వివేచన. అటువంటి తత్వము ప్రవచించినటువంటి, తత్వము ప్రభవించినటువంటి జాతి మనది. ఆ విధంగా మనం చూసినట్టయితే ఈ కాషాయ ధ్వజ కాంతి తత్వానికి ప్రతీకము, వ్యక్తినిష్ట కాదు, తత్వనిష్ట. వ్యక్తి ఇవాళ ఉంటాడు, రేపు పోతాడు. Men may come and men may go, but nation will go on for ever. ఈ దేశం అమరం, అజేయం, పుణ్యం, పునీతం. సర్వకాల సర్వావస్థలకు కూడా, సర్వకాలాలకు కూడా ఈ జాతీయ జీవన ప్రవాహం అఖండంగా అప్రతిహతంగా సాగిపోతూనే ఉండాలని ఆలోచించినటువంటి మహాపురుషులు ఈ ధ్వజ రక్షణ కోసం శ్రమించారు. సన్యాసులు కావచ్చు, వీరవ్రతులు కావచ్చు. అటువంటి సందేశాన్ని ఈ యొక్క ధ్వజం మనకు అందిస్తుంది. అటువంటి ఆలోచనతో పనిచేయమని మనల్ని ప్రేరేపిస్తుంది. ఇవాళ మనం చూసినట్టయితే ప్రపంచంలో మూడు విచారధారలు ఉన్నాయి. World is a market, life is a business అని అనుకునేటువంటి విచారధార అంతా కూడా మార్కెట్ ప్రపంచం. మార్కెట్ బంధాలే కానీ మానవ సంబంధాలు లేనటువంటి కొన్ని జాతుల్ని మనం చూస్తాం. మనందరికీ తెలుసు America, everything is run with purse. మార్కెటే వాళ్ళకి సమస్తం. అందుకనే ఈ గ్లోబల్ ఫెస్టివల్స్ అన్నీ ఒక ముద్దు పేరు పెట్టుకుని గ్లోబల్ ఫెస్టివల్స్ లాగా కొన్ని వచ్చాయి. Mother's Day, Father's Day, Brothers Day, ఇవన్నీ మన జాతిలో ఇంతకుముందు లేవు.
మనది కుటుంబ వ్యవస్థ కలిగినటువంటి జాతి, సహజ సిద్ధమైన బంధాలు బాంధవ్యాలు ఉన్నటువంటి జాతి మనది. అలాగే కొన్ని దేశాలు world is a battle field, life is struggle అని ఆలోచిస్తాయి. మనందరికీ తెలుసు, ఇవాళ ప్రపంచంలో కొట్టుకుని వాళ్ళకు వాళ్లే పొడుచుకుని చంపుకుని కాల్చుకుని చనిపోతున్నటువంటి జాతులు మనం చూస్తున్నాం. షియాలు సున్నీలు అనేటువంటి విభేదంతో ఇవాళ ఐఎస్ఐఎస్ తమ సోదరులైనటువంటి వాళ్ళనే చంపేస్తుంది. కాబట్టి వాళ్ళ యొక్క ఆలోచనలు ఏంటంటే ఇది ఒక పెద్ద యుద్ధ రంగము. కానీ మనం ఎప్పుడు కూడా ఈ ప్రపంచం యుద్ధం అని ఆలోచించాం. మన యొక్క విచారధార అయం నిజ పరోవేతి గణానాం లఘుచేతసాం ఉదార చరితానాంతు వసుదైవ కుటుంబకం. World is a family, life is a vision. ఇది మన యొక్క ఆలోచన. ఇప్పుడు ఇది ఒక పెద్ద కుటుంబం. ఈ కుటుంబంలో అందరము అన్నదమ్ములం, బంధవ్యాలు బంధాలు కలిగినటువంటి విధంగా మనం జీవిస్తాం. అటువంటి ఆలోచనతో మనం ప్రవర్తిస్తాం. Life is a vision. ఇది ఒక దర్శనం. ఒక ఆయన రాముడిని దర్శిస్తాడు, ఒక ఆయన కృష్ణుని దర్శిస్తాడు, ఒక ఆయన ఇంకొక పరమోన్నత తత్వాన్ని దర్శిస్తాడు. స్వామి వివేకానంద రామకృష్ణుడి నుంచి శక్తిపాతాన్ని గ్రహిస్తే స్వామి వివేకానంద స్వామి రామతీర్థకు ఆయన ఉత్ప్రేరకం అయ్యాడు. రామతీర్థ ఆయన వివేకానంద నుంచి ప్రేరణ పొంది స్వామి రామతీర్థ ప్రపంచ పర్యటన చేశాడు, భారతీయ ధర్మాన్ని ప్రచారం చేశాడు. స్వామి రామతీర్థ అన్నాడు, నేనే భారతము, భారతము నేనే అన్నాడు ఆయన. ఆయన యొక్క శరీరాన్ని భారతదేశంతో ఆయన పోల్చుకున్నాడు, భారతదేశంతో ఆయన ఎసిమిలేట్ అయిపోయాడు ఆయన. కాబట్టి మన దేశంలో మనము మొదటి నుంచి కూడా మనది ధర్మ ప్రాణ భారతము. మనం ఏం చెప్తామంటే కుగ్రామంలో ఉండేటువంటి వ్యక్తి కూడా అరే బాబు ధర్మంగా బతకరా నాయన అంటాం. ధర్మంగా బతకరా అంటే అందరికీ అర్థమైపోతుంది. సోషలిస్ట్గా బతకరా అంటే అర్థం కాదు. ఆ సోషలిజం అనేది వాళ్ళ శోష వచ్చి పడిపోయింది, దాంట్లో నిజం లేదు, అదో నిజం లేని ఇంద్రజాలం అయిపోయింది. రష్యా కూడా తన పేరులో సోషలిజం పదాన్ని తీసేసింది, యునైటెడ్ సోవియట్ సావరెన్ రిపబ్లిక్గా మారిపోయింది. ఇంతకుముందు సోషలిస్ట్ రిపబ్లిక్గా ఉండేది అది. కాబట్టి మనదైన ఆలోచనతో ప్రవర్తించేటువంటి, మనవైనటువంటి విలువలతో సంస్కారాలు పొందేటువంటి విధంగా ఈ కాషాయ ధ్వజం మనల్ని ప్రేరేపిస్తుంది. ఈ త్యాగము, ఈ జ్ఞానము, ఈ వైరాగ్యము, ఇవన్నీ కూడా ఈ కాషాయ ధ్వజాన్ని నుంచి మనం స్వీకరిస్తాము. ఆ విధంగా కాషాయ ధ్వజ ఛాయలో అందరూ కూడా సుఖంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు.
అనేటువంటి ఆలోచనతో మనం ప్రజల్ని ప్రేరేపిస్తాము. కాబట్టి అటువంటి కాషాయ కాంతి కలిగినటువంటి ఆ వస్త్రాన్ని ధరించినటువంటి ఆ గురువు, ఆ వ్యాసుడు మనకు ఆదర్శం. ఆయన అందించినటువంటి సంస్కారాల్ని, విలువల్ని మనం ఈ గురు పూర్ణిమ సందర్భంగా మరొకసారి మనం అందరం గుర్తు చేసుకుని అటువంటి ఆలోచనతో మనం ముందుకెళదాం. జై హింద్.